Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు నేను ఆనియన్ ఎగ్ ఫ్రై చేశానండి. సూపర్ టేస్టీ ఎమ్మీగా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చేసుకునే విధానము ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది కొద్ది కొద్ది కర్రీతో కూడా మనం ఎక్కువ రైస్ తీసుకోవచ్చు. అలాగే చపాతీలోకి పరాటాలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికి నేను ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. మనం ఆల్రెడీ ముందు గుడ్లు ఉడకపెట్టేసుకున్నామండి, కోడిగుడ్లు. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని ఇప్పుడు మనము హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటున్నాము. వేసుకొని దీన్ని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది మనకి బ్రౌన్ కలర్లో వచ్చేయాలండి, అలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకునే ముందు మనం ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్ అనేది మనకి తొందరగా మగ్గుతుందనమాట, తొందరగా ఉడుకుతుంది. ఇదొక టిప్ అనమాట. ఎప్పుడైనా ఒకవేళ మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆనియన్ మనం వేయగానే సాల్ట్ వేసి మూత పెట్టేసుకుంటే మనకి తొందరగా అనేది ఆనియన్ మగ్గిపోతుంది. ఇప్పుడు మనము గుడ్లు పొట్టు తీసి పెట్టేసుకున్నాము ఎగ్స్ని. ఇప్పుడు ఆనియన్ చూడండి, నేను ఇలా ఫ్రై అయిపోయింది మనకి. మనము సాల్ట్ యాడ్ చేసి పెట్టేసాం కదా ఆల్రెడీ. చూడండి, ఆనియన్ తొందరగా మగ్గిపోయింది దగ్గరికి. నేను ఒక వన్ సైడ్ రైస్ పెట్టేశాను, రైస్ ఉడుకుతుంది. ఈ కర్రీ అనేది మనకి ఇలా వర్షాలు పడే టైంలో అండి, వేడివేడి రైస్లో కానీ చపాతీలో కానీ పరోటాలో కానీ సూపర్గా ఉంటుంది. ఇలా ఎగ్స్ని మనము మూడు వైపులు ఇలా కట్ చేసుకుంటే మనకి కర్రీలో ఉన్న మసాలా, ఉప్పు, కారం అనేది ఎగ్ కూడా పడుతుంది. ఎగ్ కూడా చప్పగా ఉండకుండా ఉంటుంది. అందుకోసం అనేసి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే ఆనియన్ని సారీ మన ఎగ్స్ని పొట్టు తీసేసి ఆయిల్ వేసి ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ అండ్ హాఫ్ అల్లం పేస్ట్, అలాగే పసుపు ఇప్పుడు యాడ్ చేసుకొని రెండింటిని కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. నాకు కొంచెం కోల్డ్ చేసిందండి, కోల్డ్ ఉంది, ఆ వాయిస్ కొంచెం తేడాగా ఉంది, దయచేసి ఏమనుకోకండి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. అంటే మళ్ళీ ఎప్పుడు విన్న వాయిస్ కాదు, మళ్ళీ ఇది వేరే వాయిస్, ఇది వేరే వాళ్ళది అని అలా అనుకోకండి. ఇది నాదే, నా వాయి నా ఓను కర్రీ అండి, నేను చేసిందే, నా ఓన్ వాయిస్ ఇది. జలుబు చేయడం వల్ల వాయిస్ అలా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ ఇలా ఫ్రై అవుతుంది. ఫ్రై అవుతుండగానే మనం ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నామండి.
నేను ఇందులో ఎటువంటి మసాలాలు అంటే యాడ్ చేయట్లేదు. ఓన్లీ మనం లాస్ట్లో ఒక గరం మసాలా యాడ్ చేసుకుంటాం అంతే. ఇదిగోండి కారం వేసేసాను నేను, తగినంత కారం వేసి ఇప్పుడు ఆనియన్లో కలిపేసి ఇదంతా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టేస్తే ఇది చక్కగా మగ్గిపోతుంది. మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం ఎప్పుడు స్లో ఫ్లేమ్లోనే చేసుకోండి. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఆనియన్ అనేది మాడిపోతుంది, మనకి గ్రేవీ లాగా రాదు కర్రీ, టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకోసం అనేసి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి కర్రీని. ఇప్పుడు ఇలా ఫోర్ ఎగ్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వదిలేస్తే మనకి ఎగ్గులు కూడా ఇలా చక్కగా మగ్గిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు కలిపేసుకుంటే మనకి ఎగ్స్ కూడా మసాలా అంతా పడుతుంది. అంటే ఉప్పు కారం మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో ఎగ్స్లోకి కూడా వెళ్తుందన్నమాట. చప్పగా ఉండకుండా ఉంటుందండి, అంతే మెయిన్ థింగ్. ఎగ్ కూడా చప్పగా ఉండదు ఇలా వేసుకుంటే. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇదిగోండి లాస్ట్లో నేను గరం మసాలా యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోండి. నేను ధనియాలు ఆల్రెడీ ధనియా పొడిని అందులో కొన్ని గరం మసాలాలు యాడ్ చేసి నేను పే అది పౌడర్ వేసాను. తర్వాత మనకి ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోవడానికి వచ్చేసింది, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే కర్రీ. ఇదిగోండి నేను లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కొక్క ఐదు నిమిషాలు ఉంచేసి మనం స్టవ్ కట్టి చేయడమే ఇంకా. ఇదిగోండి ఇలా కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది ఎగ్ ఆనియన్ ఫ్రై అండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది ఇది. ఎంత బాగుంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మీకు మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను ఈ కర్రీని అంతా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడండి సూపర్గా వచ్చిందండి నాకైతే. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ కర్రీపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇది మాత్రం ఖచ్చితంగా మీరు ఒకసారి చపాతీలోకి కానీ లేదంటే వేడివేడి రైస్లోకి కానీ ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది మాత్రం మనం కొంచెం కర్రీతో ఎక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ అన్నం తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది.
ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి ఇది షేర్ అవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను ఎటువంటి వంట చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. Please support me.